హలో ఫ్రెండ్స్, మీ అందరికీ హ్యాపీ హోలీ. మాకు అప్పుడే స్టార్ట్ అయిపోయిందండి. పిల్లలు చూసారా ఎంత ఎంజాయ్ చేస్తున్నారో. మా వాళ్ళు చూడండి, ఇంకా అసలు అగేదిలే అన్నట్టు ఫుల్ ఎంజాయ్మెంట్ ఉంది. అయితే మీ ఇంట్లో మీ అందరికి కూడా అన్ని రకాల బ్లౌజులు, మనకి ఎన్ని కలర్స్ ఉంటాయో అన్ని కలర్స్, అన్ని టైప్స్ బ్లౌజులు వచ్చి అన్ని రకాలుగా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చి నేర్చుకోవాలని, మీ లైఫ్ అంతా కూడా కలర్ఫుల్గా ఉండాలని దేవుని కోరుకుంటున్నానండి. సో మా వాళ్ళైతే ఫుల్ బిజీ అయిపోయారు. ఈరోజైతే పనంతా అటకెక్కినట్టే, అసలు పనే అవ్వదు. ఇంకా మా చిన్నోడు చూడండి ఎంత ఎంజాయ్ చేస్తున్నాడంటే, నిన్న నుంచే చెప్పేసారన్నమాట గన్న కావాలి గన్న కావాలని. ఈ పాప పైన పక్కన అమ్మాయి రీసెంట్గా వచ్చారనమాట. ఎంత అల్లరంటే అమ్మో, ఈ ఆడపిల్లలు ఎంత ఫాస్ట్గా ఉంటారని నాకు అర్థమైంది ఇప్పుడైతేని. చిలకలాగా మాట్లాడుతుందండి, నాకైతే ఎంత నవ్వొస్తుందో. చిలక మాట్లాడినట్టే మాట్లాడుతుంది, ఇంకా నాన్ స్టాప్ అనమాట. ఇంకా మొదలుపెట్టిందంటే ఇంకా ఆపదు, అలా ఉంటుంది. ఇంకా నేను ముందు వెళ్తుంటే నా మీద కూడా వేసేస్తున్నారని చెప్పేసి ఇంకా నేను సైడ్కి అయితే జరిగిపోయాను. ఇక్కడ నుంచి తీస్తున్నాను షూట్ అనేది. చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారండి, మామూలుగా కాదు. ఎక్కడంటే అక్కడ వాటరు ఏంటేంటో ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారండి. ఇంకే ఇదే మంచి టైం అని చెప్పేసి కాస్ట్ కూడా పెంచేశారనమాట. అన్ని కాస్ట్లు, అంటే మన కలర్స్ కాస్ట్ బాగా ఫుల్, ఇంకా మామూలుగా లేదు. జ్వరాలు జలుబులు వచ్చేస్తాయేమో, నాకైతే భయం వేస్తుంది. అందుకనే వాయిస్ ఓవర్ కూడా లేట్గా ఇచ్చానమాట. ఇంకా పిల్లలు ఆడుకున్న తర్వాత అవి కూడా పెడదామని. ఇంకా మా వాడు నా మీదకి వచ్చేస్తున్నాడు అమ్మ అమ్మ అనుకుంటూ. ఈ పక్కన వాళ్ళంతా ఇంకా లోపలికి వెళ్ళిపోయారు నేనైతే. సో మార్నింగ్ లాగా వచ్చేసి యాజ్ యూజువల్గానే పొద్దున్నే లేచాను. నిన్న కొద్దిగా పిండి ఉందండి, పెసరపిండి. యాక్చువల్గా ఒక మన సబ్స్క్రైబ్ అంటే ఒక సిస్టర్ అన్నారన్నమాట, అస్తమాను పెసర్లు వండకు కుమారి అని. ఇంకా నేను వండనండి బాబు. అవును, నాకు అనిపించింది. లాస్ట్ వీక్ వండాను కదా, మళ్ళీ ఈ వీక్ అయిపోయింది, మళ్ళీ ఇప్పుడు కొంచెం మిగిలిందని చెప్పేసి కర్రీ చేద్దాం అనుకుంటున్నా. దోశల కోసం అదే ఇడ్లీలు అయితే ఇడ్లీ పిండి ఉంది, దోశలు కాదు ఇడ్లీ పిండి. నేను ఆ రుబ్బు పెట్టుకున్నాను కదా, ఫ్రిడ్జ్లో పెట్టాను కాబట్టి కొంచెం గట్టిగా అయిపోయింది. కొంచెం వాటర్ వేసుకుని ఉప్పు వేసుకుంటే బాగానే వచ్చేస్తుంది. ఇంకా ఈ పని అంతా అయిపోయిన తర్వాత పిల్లలకి స్నానాలు చేయించాలి ఫస్ట్. ఇప్పుడు ఈ ఆటలు అయిపోయిన తర్వాత స్నానాలు చేయించిన తర్వాత అప్పుడు నేను చేస్తాను స్నానము, లేదంటే మళ్ళీ నన్ను కూడా కలర్ఫుల్ చేస్తారు. నేను ఆడలేదండి. ఇదంతా కలిపేసుకోవాలి. ఇదంతా మంచిగా స్మూత్ పిండి రావాలన్నమాట. స్మూత్గా వచ్చేస్తే మనకి ఇడ్లీలు అనేది చాలా బాగా వస్తాయి. ఫుల్ జోష్ మీద ఉన్నారు అందరూ కూడాని. బయట అయితేని నేను ఆడను, కానీ ఇంకా పిల్లలు బలవంతంగా లాక్కెళ్ళిపోతే వెళ్ళాల్సిందే, తప్పదు. సో మీ ఇంటి దగ్గర ఎలా సెలబ్రేషన్ చేశారో ఒక కమెంట్ అయితే చేయండి. ఇది కూడా మెత్తగా మంచిగా స్మూత్గా ఉండాలన్నమాట. ఇడ్లీలు గట్టిగా ఉంటున్నాయి, కొంచెం వాటర్ వేసుకుంటే స్మూత్గా ఉంటాయి. ఎట్లనో వాటర్ వేసాను కాబట్టి మళ్ళీ సాల్ట్ తక్కువ అవుతుందని చెప్పేసి మళ్ళీ సాల్ట్ వేసాను. సో ఇదంతా కలిపేసుకుని ఇడ్లీలు వేసేసుకుందాము. ఈ పునుగులు వేస్తున్నాం కదా, చాలా రోజుల క్రితము వండాను, రీసెంట్గా ఏం వండలేదు.
కర్రీ అండి పులుసు, పునుగులు పులుసు అంటారు. మీ మీ సైడ్ చేస్తారో లేదు, ఆంధ్ర సైడ్ చేస్తారు. మా అమ్మ వాళ్ళు చేసేవాళ్ళు అనమాట అప్పుడప్పుడు, నేనైతే ఎప్పుడు చేయలేదు. ఇది అంటే ఇది సెకండ్ టైము థర్డ్ టైము. యాక్చువల్గా అంత పిండి ఉండదులేండి, ఈరోజే ఉంది పిండి అనేది. ఇలాగ మనం పునుకుల్లా వేసేసుకుని ఇవి అయిపోయిన తర్వాత పులుసులు వేసేసుకోవాలన్నమాట. అంటే కర్రీ అంతా ఉడికిన తర్వాత పులుసులు వేసేసుకుంటే సరిపోతుంది. నాకైతే రెండు వాయిలు అయినాయి. పిల్లలు ఏమైనా తింటే తింటారు, లేదంటే ఇడ్లీలు ఉన్నాయి కదా ఎలాగో ఇడ్లీలు తింటారు. ఈరోజు మీకు రాత్రంతా ఆలోచించి ఆలోచించి ఫ్రిల్స్కి ఈజీ మెథడ్ కనిపెట్టానండి. వీలైతే ఈరోజు పోస్ట్ చేస్తాను. మనకి బ్లౌజులు ఉన్నాయి చాలానే, చెప్తాను. ఫైనల్గా అయితే నేనైతే ఈజీ మెథడ్ చెప్తాను మీకు, ఇంకా ఈజీ అనమాట. ఇంకా ఏమీ ఆలోచించక్కర్లేదు, అంత ఈజీగా ఉంటుంది. ఆల్రెడీ మనము లాంగ్ ఫ్రాక్ పెట్టాం కదా, దానికి మంచిగా రెస్పాన్స్ వచ్చింది కదా, ఇంకా నాకు జోష్ ఎక్కువైపోయింది అనమాట. ఇంకా బాగా చెప్పాలి మీకు, ఇంకా ఈజీగా ఇంకా ఈజీగా అని. నాకు అలాగే ఉంటుందండి. ఎవ అంటే మంచి రెస్పాన్స్ వస్తే ఇంకా మోటివేటెడ్గా ఉంటుంది అనమాట. నెగిటివ్ కామెంట్స్ వస్తే ఇంకా మోటివేటెడ్గా ఉంటుంది, ఇంకా ఇంకా నన్ను రెచ్చగొడుతున్నట్టే అనమాట. నెగిటివ్గా కామెంట్స్ చేస్తారనుకోండి, దాని మీద ఇంకో పది వీడియోలు తీసే అంత ఓపిక, అంత నన్ను నేను మోటివేట్ చేసుకుంటాను. అర్థమైంది కదా. నాకు మెయిన్ ఈ ట మోటివేట్ చేయడానికి నెగిటివ్ కామెంట్సే మెయిన్ కారణం. ఎవరైనా తోటి యూట్యూబర్స్ అయినా మన వాళ్ళైనా ఏం బాగుందంటే ఇంకా అది పదిసార్లు చేసి చూపిస్తాను అనమాట. అది ఇంకా వాళ్ళ చేతనే బాగుంది అనిపించుకునే దాకా చేస్తాను, కానీ వాళ్ళందరూ మనసులో అనుకుంటారు. సో అలా ఉంటుంది. నిన్న ఒక వీడియో పోస్ట్ చేశానండి స్టిచ్చింగ్ ఛానల్ వాళ్ళకి, భలే రెస్పాన్స్ అయితే వచ్చింది. అంటే మనకి హైట్ కూడా చెక్ చేసుకోవాలి, అంటే క్లాత్ కూడా వంకరగా క్రాస్గా ఉంటాయని. మీరు ఎంతమంది చూసారో లేదో తెలియదు, కానీ ఫైనల్గా అయితే అది కూడా మంచి రెస్పాన్సే వచ్చింది. అన్నీ ఓపెన్గా చెప్తానండి, ఏమీ దాచుకోనమాట. మంచి అయితే మంచి చెప్తాను, ఇది వద్దంటే వద్దని చెప్తాను. అయితే మన రెగ్యులర్గా చూసే వాళ్ళు ఉంటారు చూసారా, పెద్ద పెద్ద ఛానల్స్ వాళ్ళు ఏంటంటే బాగుంది మాత్రం చెప్తారు, బాగోలేని చెప్పరు. ఎందుకు బొటిక్ అయినా ఏదైనా సరే ఒక బ్లౌజ్ అయినా అటు ఇటు అవుతుంది కదా, అవ్వకుండా అయితే ఏది ఉండదు. కానీ అవి చెప్పరనమాట. ఎప్పుడైనా సరే ఎదగాలనుకుంటే ఫస్ట్ వచ్చేసి ఎదురు దెబ్బలు తినాలి. అంటే మనకి నెగిటివ్ కామెంట్స్ అని కాదు, ఏదైనా పాడైపోవటం అవన్నీ జరుగుతూ ఉంటాయి కదా బ్లౌజ్లో, అలా జరిగితేనే మనకి తొందరగా సక్సెస్ రాకపోయినా వచ్చే లేట్ సక్సెస్ అయినా చాలా బాగుంటుంది అనమాట. నేనైతే చాలానే ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ అనేవి స్టార్టింగ్లో, కానీ ఫైనల్గా అయితే విన్ అయ్యానట్టేనండి నేనైతేని. ఇప్పుడు నాకు ఖాళీ లేదు కదా, అలాగే ఈ వీడియోస్ కూడా అంతే, అనేవాళ్ళు అంటానే ఉంటారు, పెట్టేవాళ్ళు పెడతానే ఉంటారు. వాళ్ళని చూసుకుంటూ ముందుకు దోసుకుంటూ వాళ్ళ మీద తొక్కుకుంటూ వెళ్ళిపోవాలి. నెగిటివ్ కామెంట్స్ పెట్టే వాళ్ళ మీద తొక్కుకుంటూ వెళ్ళిపోవాలి, అలా ఉండాలి. సో ఫైనల్గా ఒక వాయి అయితే అయిపోయింది. ఇవి సరిపోతాయి, ఒక నాలుగు ఐదో వేస్తాను పులుసులోకి, మిగతా అంతా వాళ్ళ పిల్లలు తినేస్తారులేండి, సరిపోతుంది.
మన వ్లాగ్ ఛానల్ కూడా మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది. ఈ మధ్యన అన్నీ కూడా మన కంటెంట్, మన ఛానల్కి సంబంధించిన కంటెంటే పెడుతున్నాను కాబట్టి వేరే వాళ్ళ గురించి ఆలోచించట్లేదండి. మీరు నమ్ముతారో నమ్మరో కానీ అసలు ఆ వేరే వాళ్ళు ఏమన్నా అనుకునివ్వండి, నా పేరు పెట్టి అక్కడ బూతులు తిట్టినా కూడా నేను ఏం మాట్లాడను. మన వైపు నుంచి ఎలాంటి తప్పు లేనప్పుడు మనం అసలు వెళ్ళకూడదు. అప్పుడప్పుడు యూట్యూబ్ రికమెండ్ చేస్తూ ఉంటుంది వీడియోస్ని, ఆ తమ్నేలో చూస్తూ ఉంటాను కదా, వదిలేస్తాను అంతే. మనం ఆ వీడియోస్ ఓపెన్ చేసి వాళ్ళు ఏం చెప్తున్నారు విని తర్వాత మన రెస్పాన్స్ అవ్వడం అవంతా అనవసరం. మన తప్పు లేనప్పుడు మన సైడ్ నుంచి అసలు రెస్పాన్స్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. మనం ఒక దగ్గర జాబ్ చేస్తున్నాం యూట్యూబ్లో, అక్కడి నుంచి ఏ పొరపాటు రాకుండా చూసుకోవాలి అంతే తప్ప తోటి వాళ్ళతోటి మనకెందుకు చెప్పండి. ఎదిగే వాళ్ళు ఎదుగుతుంటే ఏడ్చే వాళ్ళు ఏడుస్తారు. కాబట్టి మనం అవి ఏం పట్టించుకోకుండా మనం ముందుకు వెళ్ళిపోవటమే. అందుకనే ఈ మధ్యన సబ్స్క్రైబర్స్ కూడా బాగా పెరుగుతున్నారు. ఎందుకంటే ఇంకా నా వంతు నేను వెళ్ళిపోతున్నాను అంతే. మనకి కంటెంట్ బాగుంది, కంటెంట్ బాగుంది కాబట్టి ముందు దూసుకు వెళ్ళిపోతున్నాం. వేరే వాళ్ళ కంటెంట్స్, వేరే వాళ్ళ గురించి మన ఛానల్లో మాట్లాడకపోవడమే మంచిది. సో ఫైనల్గా ఇంకొక వాయి కూడా అయిపోతుంది, దీన్ని పులుసు పెట్టేస్తాను, ఓకేనా. ఇడ్లీలు కూడా అయిపోయినాయి, అన్నం కూడా ఉడికిపోయిందని. ఇదంతా అయ్యేసరికి పదకొండు పన్నెండు అయ్యేటట్టే ఉంది స్నానాలు అయ్యేసరికి. ఇంకా పూజలు కూడా ఏం లేవు. ఏంటో పిల్లలు ఎప్పుడైతే బీ షిఫ్ట్ అని, ఏ షిఫ్ట్ అని, అదే మార్నింగ్ అని ఆఫ్టర్నూన్ అని అన్నారో పూజలతో సహా అంతా డిస్టర్బ్ అయిపోయిందండి. ఇంకా పిల్లలు అంతే, ఇంకేం చేస్తాం, ఎంతవరకు కుదిరితే అంతవరకే చేసుకోవాలి. సో ఫైనల్గా అయితే కర్రీ దగ్గరికి వచ్చేసాం మనం. అవన్నీ వంట అయిపోయింది కదా. ఇదంతా అయ్యేసరికి నైన్ థర్టీ అయ్యింది కరెక్ట్గా. నైన్ థర్టీ కల్లా జంప్ అయిపోయారు పిల్లలు బయటికి. ఇంకా పిల్లల్ని చూసుకుంటూ ఉండాలని చెప్పేసి ఇంకా వాయిస్ ఓవర్ ఇద్దామని చెప్పేసి చాలా లేట్ అయిపోతుందండి ఈ మధ్యన వాయిస్ ఓవర్ ఇవ్వడము, వాయిస్ ఇవ్వడం అనేది అసలు అవ్వట్లేదు. పొద్దున్న లేచి నిన్నైతే ఎంత తలనొప్పి అంటే వీడియోస్ పిల్లలు రావడం, నన్ను డిస్టర్బ్ చేయడం, అది ఎడిటింగ్ చేయడము, ఆ ఎడిటింగ్ చేయడానికి ఎంత టైం పట్టిందో. అయినా సరే నేను ఏం ఆగలేదు, అన్ని ఛానల్స్లో వీడియోస్ పోస్ట్ చేశాను. నిన్న రెండు రెండు బ్లౌజులు కుట్టానండి. ఒకటి ఇన్విజిబుల్ పైపింగ్తో ఒకటి కుట్టాను, అదే హెమ్మింగ్ మెథడ్లో. అది ఆల్రెడీ మీకు తెలుసు, అయినా సరే చెప్తాను. ఏదైనా ఒక విషయాన్ని పదే పదే చెప్పామనుకోండి, ఆ పది సార్లు చెప్పిన దాంట్లో కనీసం ఒక్కసారైనా బ్రెయిన్కి వెళ్తుంది అనమాట. అది నా పాలసీ, అర్థమైంది కదా. ఏదైనా సరే ఒక్కదాన్ని ఒక ఒకదాంతో వదిలేయను. పదిసార్లు కాదు కదా, ఇంకో పది వంద సార్లైనా నేను పోస్ట్ చేస్తాను. ఆ పోస్ట్ చేసిన దాన్ని మీరు కనీసం ఒక్కసారైనా చూస్తారు, ఏంటి ఈమె బాధ ఏంటి, ఒకసారి చూస్తే వదిలిపోతుంది కదా అన్నట్టు. ఒక్కసారి కాకపోయినా ఒక్కసారైనా ఓపెన్ చేసేసరికి మీకు నచ్చుతుంది, సరే ఒకసారి ట్రై చేద్దాం ఇంతలాగా అంటుంది కదా అని ట్రై చేస్తారనమాట. అలాగే బ్లౌజ్ కటింగ్ కూడా చాలామందికి ఆర్మ్ లూజ్ తోటి పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. ఏదో ఒకరికి ఇద్దరికి మిస్ అవుతుంది అంటున్నారు, మరి ఎందుకు మిస్ అవుతుందో వాళ్ళకే తెలియాలి. సో ఫస్ట్ అయితే ఆయిల్ వేసానండి. ఆయిల్ వేసిన తర్వాత ఉల్లిపాయ ఒక ఉల్లిపాయ వేసి ఫ్రై చేశాను. ఆ తర్వాత బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కరివేపాకు వేసాను. అది కూడా కొంచెం క్రిస్పీగా అయిన తర్వాత ఒక టమాటా వేసాను. ఈ టమాటా ఇవన్నీ కూడా బాగా మగ్గిపోవాలి. కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకుని మగ్గబెట్టేసుకుంటే బాగా మగ్గిపోతాయి. ఒక ఐదు నిమిషాలు అంతే. ఐదు నిమిషాలు మగ్గబెట్టేసామంటే సరిపోతుంది. మాకు ఈ రెండు పూట్లకు వస్తుందండి, ఒక పూట కాదు. పులుసు కదా, రెండు పూట్లకు వస్తుంది. సో ఈరోజు మండే కాబట్టి మార్కెట్కి వెళ్ళి మార్కెట్కి కావాల్సిన అన్నీ కూడా తెచ్చేసుకోవాలి. చూడండి, ఛార్జింగ్ కూడా తగ్గిపోతుంది మో అది నా ఛార్జింగ్ లైట్కి. కారం వేసేసాను. కారం వేసిన తర్వాత మొత్తం కూడా ఇలా కలిపేసుకుని, శుభ్రంగా ఇలా కలిపేసుకుని చూడండి, ఇలాగ మొత్తం కూడా కలిపేసుకుని దీంట్లో పులుసు వేసేసుకోవాలి. ముందుగా మనం చింతపండు నానబెట్టుకున్నామండి కొంచెమంతా. ఆ కొంచెమంతా చింతపండుని వేసేసుకోవాలి. పిసికేసి శుభ్రంగా వేసుకోవాలి, అప్పుడు బాగా వస్తుంది. ఇలాగా ఇలా వేసేసుకుని కొద్దిగా వాటర్ వేసుకోవాలి, చిక్కగా ఉంది కదా అందుకుని కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇలాగా ఇలా వాటర్ వేసుకుని బాగా మరిగిపోయిన తర్వాత కొంచెము, అంటే ఇంకా సాల్ట్ పడుతుంది, కొంచెం సాల్ట్ వేసుకుని కొంచెం పంచదారన్నా లేకపోతే బెల్లమన్నా వేసుకున్నామంటే పులుసు అనేది టేస్ట్ బాగుంటుంది అనమాట. సో ఇది మొత్తం కూడా ఇలాగ బాగా మరిగిపోవాలండి. కొద్దిగా గరం మసాలా, జీలకర్ర పౌడర్ వేసుకోవచ్చు. నా దగ్గర జీలకర్ర పౌడర్ లేదు, ధనియాల పౌడర్ ఉంది. వేసుకుంటే పులుసు అనేది కమ్మగా ఉంటుంది, బాగుంటుంది. ఇలా మొత్తం కూడా శుభ్రంగా కలిపేసుకోవాలి. కలిపేసుకుని ఇంక ఇక్కడ రెడీ అయిపోయినాయండి ఆల్రెడీ. ఇవన్నీ తీసేస్తాను. వేడిగా ఏం లేదులేండి, ఆఫ్ చేసాను ఆల్రెడీ. సో దీంట్లో ఒక నాలుగో ఐదో వేసేసుకుంటే మిగతా అంతా పిల్లలు తినేస్తారు. మరి ఎక్కువ ఉన్నా కూడా అది బాగోవండి, ఎక్కువ తిన్నా కూడా, ఎందుకు తినేవాళ్ళు లేరు కదా, ఆ పులుసు అంతా లాగేసుకుంటుంది. ఇదండి ఇక్కడ మరిగిపోతుంది కదా, అంతలోపు చట్నీ చేస్తాను ఇడ్లీలోకి. ఇడ్లీలోకి చట్నీ చేస్తే మా వాళ్ళు తింటారు అప్పటి వరకు. ఈ కూర కూడా అవుతుంది. కంపల్సరీ చట్నీ ఉండాలి. చాలామంది మా ఫ్రెండ్స్ అదే మన వాళ్ళందరూ చెప్పారు ఒక పౌడర్ చేసుకో కానీ అవి కూడా తినరండి ఫ్రెష్గా ఇలాగ ఫ్రై చేస్తేనే. అంటే గ్రైండ్ చేసింది కూడా ఎక్కువ అవ్వట్లేదు, ఇలాగ మిక్సీ పడితేనే ఎక్కువ అవుతుంది. అయినా ఒకసారి చూస్తాను, మీరు అంత ప్రేమగా చెప్పారు కాబట్టి ఒకసారి చూడాలి, నేను కూడా ట్రై చేస్తాను. పిల్లలు స్కూల్ ఓపెన్ అయ్యే వరకు ఇంకా అడిషనల్ టాస్క్లు ఏం పనికిరావండి, ఇంకా అది మాత్రం గ్యారంటీ. అడిషనల్ టాస్క్లు ఏమీ జరగవు అనమాట.
కొద్దిగా జీలకర్ర వేసుకుంటున్నాను. జీలకర్ర వేసుకుని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఎండుమిరపకాయలు వేస్తాను. పచ్చిమిరపకాయలు లేవు, మార్కెట్కి వెళ్ళి తెచ్చుకోవాలి. నేను మొన్న మార్కెట్లో తెద్దామనుకున్నాను, పచ్చ కలర్ ఉన్నాయి. ఆ పచ్చ కలర్వి ఏంటంటే బాగా ఘాటు ఉంటాయి అన్నమాట, టేస్ట్ ఉండవు. అంటే డార్క్ గ్రీన్ అవి నచ్చవండి. అది ఒకటి వేయగానే గొంతులో మంట వచ్చేస్తుంది అనమాట. గ్రీన్ కలర్ తెస్తాను, అవి రెండు మూడు వేసినా ఏముండదు, కానీ కారం ఉంటుంది కానీ అంత ఘాటు ఉండదు. గ్రీన్ కలరే మాత్రం అస్సలు తేనండి బాబు, పసరు పసరు ఉంటాయి, అస్సలు బాగోవు, అందుకని తీసుకురానమాట. సో ఇక్కడ కూడా ఫ్రై అయిపోయిందండి. దీంట్లోకి ఎండుమిరపకాయలు వేసేసి పుట్నాలు వేస్తే చట్నీ రెడీ అయిపోతుంది. కొద్దిగా చింతపండు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నేను ఇంకేం వేయట్లేదు, వేసుకోవచ్చు చింతపండు కూడా బాగుంటుంది టేస్ట్ అనేది. ఎండుమిరపకాయలు కూడా వేసేస్తున్నాను. ఇలా మొత్తం కూడా ఒక నాలుగు ఐదు మీ టేస్ట్ని బట్టి. మా పిల్లలు ఎక్కువ కారం తినరు. పిల్లలకి నాకు మెయిన్ వచ్చేసి కారం పెట్టడం కన్నా కడుపు నిండా తినటం ఇంపార్టెంట్ అండి. కారం అంటారా, ఇప్పుడు కాకపోయినా రేపైనా అలవాటు అవుతుంది. కొద్ది కారం వేస్తే చాలు, ఒక ఇడ్లీ కూడా పట్టుకోరండి, జంపక పారిపోతారన్నమాట. అస్సలు ఉండనే ఉండరు ఈ దరిదాపుల్లో. అదే కొంచెం కారం వేసామనుకోండి, కనీసం ఒక ఇడ్లీ అయినా కడుపు నిండా తింటారు. నాకు అదే కావాలని చెప్పేసి కారం అనేది తక్కువ వేస్తున్నాను అనమాట. మళ్ళీ కారము ఎక్కువ వేస్తే తినరు. ఫంక్షన్స్కి వెళ్ళినా అంతే, అక్కడ కారం తినకపోతే ఇంక అందరు నన్నే టార్గెట్ చేస్తూ ఉంటారు కారం అలవాటు చేయాలని. మరి ఏం చేస్తాం, వాళ్ళు కడుపున తినడం కావాలి కదా మనకి. కారం అలవాటు అవుతుంది, పెద్దోడు కూడా అలవాటు ఉండేది కాదు, కానీ ఫైనల్గా అయితే అలవాటు అయిపోయింది. ఇప్పుడు కారం లేకుండా తినడు. కారం వెయ్యమ్మా, తమ్ముడు కోసం నువ్వు వేయట్లేదు, కారం వెయ్యి అంటూ ఉంటారనమాట. అలా అలవాటు అవుతుంది. ఇంకా ఇక్కడ కూడా అయిపోయింది. దీంట్లో ఒక నాలుగో ఐదో వేసేస్తానండి పునుగులు. టూ త్రీ త్రీ వేసిన తర్వాత ఫోర్ ఫైవ్ ఫైవ్ సరిపోతాయా, సిక్స్ సిక్స్ చాలులేండి. చూసారా, అదంతా పులుపు అంతా కూడా దాంట్లోకి లాగేసుకుని బాగుంటుంది. మెయిన్ పెసర పునుకులు ఇది కాకుండా ఇంకో పెసరపప్పు ఉంటుంది చూసారా, మనది ఎల్లో కలర్ పప్పు, దాంతో కూడా వేస్తారు, అది బాగుంటుంది. ఇంత చాలా లావు అవుతాయండి, పెద్ద పెద్దగా అవుతాయి. ఇవే ఆల్రెడీ పెద్దగా ఉన్నాయి కదా, ఇంకా పెద్దగా అవుతాయి అనమాట. కొంచెం కొత్తిమీర జల్లేస్తాను. మార్కెట్ నుంచి ఎప్పుడు కొత్తిమీర తేనండి, ఇంటికి ఒక అంకుల్ వస్తారు, అంకుల్ దగ్గర తీసుకుంటాను అనమాట. ఫ్రెష్గా ఉంటుంది. పది రూపాయలు పెడితే రెండు కొత్తిమీర ఒక పుదీనా అలా ఇస్తాడు, బాగుంటుంది. కానీ కరివేపాకు మాత్రం నేను మార్కెట్ నుంచి తెస్తాను, చాలా వస్తుంది. ట్వంటీ రూపీస్ పెట్టామంటే ఫుల్గా ఇచ్చేస్తారు, బాగుంటుంది ట్వంటీ రూపీస్కి. ఇక్కడ ట్వంటీ రూపీస్ పెట్టినా ఏమి రాదండి, చిన్న చిన్న కట్టలే వస్తాయి. ఇంకొంచెం చూసారా, ఫైనల్గా అయితే మనకి రెడీ అయిపోతుంది. ఇదండి ఈరోజు వ్లాగ్. వీలైతే నైట్ ఇంకో వ్లాగ్ తీస్తాను ఫ్రిల్స్ కోసం.